తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఈరోజు అమ్మ నాన్న పేదవాళ్ళ, రెండు పూట్ల అన్నం పెట్టలేనటువంటి దీనస్థితిలో ఉన్నారా? యూనిఫామ్ కూడా డబ్బులు ఇవ్వలేకపోతున్నారా? అందరిలాగా మీకు బూట్లు కొనిపెట్టలేకపోతున్నారా? అందరిలాగా మీకు సైకిలో లేక బైకో కొనిపెట్టలేకపోతున్నారా? అయితే వినో, వాళ్ళు పడుతున్న కష్టాన్ని నువ్వు చూస్తున్నప్పుడు కష్టం ఏంటి ఏమిటో నీకు తెలుస్తుంది. వాళ్ళు కలిగి ఉన్న ఆర్థిక ఇబ్బంది గుండా వాళ్ళు వెళ్తున్నప్పుడు ఆర్థిక ఇబ్బంది అంటే ఎలా ఉంటుందో నువ్వు గ్రహించగలుగుతున్నావు. వాళ్ళతో పాటు ఆకలి మంటల గుండా నువ్వు వెళుతున్నావు కాబట్టి ఆకలి మంట ఎంత భయంకరంగా ఉంటుందో నువ్వు అనుభవపూర్వకంగా తెలుసుకుంటున్నావు. అదే సమయంలో నాన్న అమ్మ నీ కోసం ఎలా కాయ కష్టపడుతున్నారో, రెక్కల ముక్కలు చేసుకుంటున్నారో, వాళ్ళు పస్తుండి నీ కడుపు నింపుతున్నారో, ప్రేమ, అనురాగము, ఆప్యాయత నువ్వు అర్థం చేసుకోగలుగుతావు. ఈరోజు అనేక మంది అబ్బాయిలు అమ్మాయిలు పాడైపోవడానికి ప్రధాన కారణం తెలుసా? గారాభం. ఏ రాభం? గారాభం. ఏం లాభం? సహోదరి సహోదరులు, పిల్లలకి కష్టం అంటే ఏంటో తెలియదు, ఆర్థిక ఇబ్బంది అంటే ఏమిటో తెలియదు, ఆకలి మంటలు అంటే ఏమిటో తెలియదు, రెక్కలు ముక్కలు చేసుకోవడం అంటే ఏమిటో తెలియదు, ఉదయం 6 గంటలకి లేవడం అంటే ఏమిటో తెలియదు, సాయంత్రం 9 గంటలకి 10 గంటలకి పడుకోవడం అంటే ఏమిటో తెలియదు, సెల్ ఫోన్ లేకుండా గడపటం అంటే ఏమిటో తెలియదు, కంప్యూటర్ లేకుండా గడపటం అంటే ఏమిటో తెలియదు. అటువంటి సమయానికి, అటువంటి తరానికి మనం వచ్చేసాం. ఇక్కడ కూర్చున్న తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఎవరైతే పేదరికం గుండా వెళుతున్నారో, ఎవరైతే ఆర్థిక సమస్యల గుండా వెళుతున్నారో, ఎవరైతే చాలీ చాలని జీతం గుండా వెళుతున్నారో, ఎవరైతే రెండు పూట్ల కడుపు నిండా భోజనం చేయలేనటువంటి పరిస్థితి గుండా వెళుతూ కూడా బిడ్డల్ని పెంచుకుంటున్నారో, మీకు ఒక శుభవార్త. అమెరికా దేశాన్ని అద్భుతంగా పరిపాలించిన చక్రవర్తులలో లేక ప్రెసిడెంట్లలో బహు పేరుగాంచిన వాడు Abraham Lincoln. Abraham Lincoln America దేశాన్ని పరిపాలించిన ప్రెసిడెంట్లలో బెస్ట్ ప్రెసిడెంట్గా అతన్ని ఎంచుతారు. అతనికి ప్రజలంటే ప్రేమ, పేదవారంటే మక్కువ, కష్టజీవులంటే వాళ్ళని చూసినప్పుడు కన్నీళ్లు కారుస్తాడు, వాళ్ళకి అండగా నిలబడ్డాడు, వారికి తోడుగా నిలబడ్డాడు, వాళ్ళకున్న కష్టంలోంచి బయటికి తీసుకురావాలి, బానిసత్వం నుంచి బయటికి తీసుకురావాలి అని శత విధాల ప్రయత్నం చేశాడు. సరే, తాను రాజకీయాల్లోకి ప్రవేశించి చాలాసార్లు ఓడిపోయినా దేవుని సహాయంతో ప్రెసిడెంట్గా గెలిచి బెస్ట్ ప్రెసిడెంట్గా నిలబడ్డాడు. ఆ తర్వాత మీడియా వాళ్ళు అతన్ని ఇంటర్వ్యూ చేశారు. అబ్రహాం లింకన్ గారు ఒక ప్రశ్న అన్నారు. ఏమిటి మీ ప్రశ్న?
మీరు ఈ దేశానికి గొప్ప ప్రెసిడెంట్గా లేదా ఉత్తమమైన ప్రెసిడెంట్గా ప్రజలందరి మన్నలు పొందుకుంటున్నారు కదా, కానీ మీ అబ్బాయి ఏమిటి రాజకీయాల్లో అడ్రస్ లేకుండా పోయాడు, కారణం ఏమిటి అన్నాడు. మేమంతా అనుకున్నాము మీరు ప్రెసిడెంట్ కనుక మీ అబ్బాయి రేపొద్దుట కాబోయే ప్రెసిడెంట్ అవుతాడని చెప్పి అనుకున్నాం, కానీ మీ అబ్బాయి ఏమిటి రాజకీయాల్లో అసలు అడ్రస్సే లేకుండా పోయాడు, దీనికి కారణం ఏమిటి అని చెప్పి అబ్రహాం లింకన్ అడిగారు. అప్పుడు అబ్రహాం లింకన్ ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా మీకు? నా సమాధానం చాలా సింపుల్. అబ్రహాం లింకన్ అనే నేను ఒక పేద తల్లికి పుట్టా. చిన్నప్పుడే నాన్నను పోగొట్టుకున్నా. అమ్మే కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకుని నన్ను చదివించే ప్రయత్నం చేసింది. పస్తుండడం అంటే ఏమిటో నాకు తెలుసు. కానీ నా కొడుకు పేద తల్లికి పుట్టలా, అమెరికా ప్రెసిడెంట్కి పుట్టాడు. అది వాడి కర్మ. మనమేమనుకుంటాం, నేను పడిన కష్టాలేవి మా అబ్బాయి పడకూడదు, మా అమ్మాయి పడకూడదు, వాడు రోడ్ల మీద మాత్రం గాడిదలా తిరగాలి. అర్థం చేసుకోండి తమ్ముళ్ళు చెల్లెళ్ళు, దావీదుకు చాలామంది కొడుకులు ఉన్నారు, వాళ్ళెవ్వరూ బాగుపడలా. కారణం తెలుసా? దావీదు తన రాజ్యాన్ని అద్భుతంగా పరిపాలన చేస్తున్నప్పుడు మేము రాజు కొడుకులా, ఏం చేసినా చెల్లిపోద్దే అని విచ్చలవిడిగా తిరిగారు. కానీ సొలొమోను ఎప్పుడు పుట్టాడో తెలుసా? దావీదు కష్టకాలంలో పుట్టాడు, దావీదు శ్రమల కాలంలో పుట్టాడు. దావీదు తన జీవితంలో అట్టడుగు స్థాయిలో అనేక సమస్యల గుండా, గడాంధకారపు లోయ గుండా, మరణకరమైనటువంటి అపాయకరమైన పరిస్థితులు గుండా వెళుతున్నప్పుడు సొలొమోను కూడా పిల్లాడిగా నాన్నతో పాటు వెళ్ళాడు. కాబట్టి సొలొమోను పిచ్చి వేషాలు వేయడానికి ఆస్కారం లేకుండా ఉన్న కష్టాలు, అవమానాలు, బాధలు, ఉన్నటువంటి శ్రమలు అతన్ని బంధించేసినాయి. ఈరోజు మీలో ఎవరైనా సరే కష్టంతో కూడిన కుటుంబంలో పుట్టి పెరుగుతుంటే మీరు ధన్యులో. ఎందుకంటే ఆ కష్టమే మీ జీవితాలకు విలువలు నేర్పిస్తాయి. ఈరోజు మనలో ఎవరైనా ఉన్నారా, నేను దేవుణ్ణి సంతోషపరిచే ప్రియమైన బిడ్డగా ఉండాలని ఆశపడుతున్నాను అన్నవారు ఉంటే మీ హస్తాన్ని ప్రభు చూపిస్తారా?
సొలొమోను అంత మంచి నిర్ణయం తీసుకోవడానికి కారణం ఆ రాత్రంతా నీతో గడిపాడు కాబట్టి. అయ్యా, ప్రార్థనలో నీతో గడిపినప్పుడే, ప్రార్థనలో నీ సన్నిధిలో మోకరించినప్పుడే మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతాం. మంచి తలంపులతో నాయన జీవితంలో తీసుకోవాల్సిన విలువైన నిర్ణయాలు మేము తీసుకోగలుగుతాం. అట్టి కృప మాకు దయచేయమని. అయ్యా, ఏ తమ్ముడైతే ఏ చెల్లైతే కష్టకాలం గుండా వెళుతున్నారో ఆ కష్టాలే వారికి జీవిత పాఠాలు నేర్పిస్తాయి. సొలొమోను కష్టాల గుండా వెళ్ళాడు కాబట్టే గొప్ప రాజు అయ్యాడు. ఈ వాస్తవాన్ని గ్రహించి కష్టకాలాన్ని బట్టి నిన్ను ప్రశ్నించక, వారు దుఃఖించక, ఈ కష్టాలే రాబోయే కాలానికి పైకి వెళ్ళడానికి మెట్టులు అనే గుర్తు చేసుకొని కష్టకాలంలో కూడా నాయన నీ మీద ఆధారపడి జీవించులాగున సహాయం చేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.